తిరుపతిలో మొన్న జరిగిన దుర్ఘటన చాలా బాధాకరమైన దుర్ఘటన, చాలా విషాదకరమైన దుర్ఘటన అది. దాన్ని అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించాల్సిన విషయం. జరిగిన ఆ మృతుల కుటుంబాలకి సానుభూతి తెలియజేస్తూ మృతుల ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. దీన్ని అయితే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఈ దుర్ఘటన జరిగిన రోజునే ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాంలో వైజాగ్లో ఉన్నారు. అక్కడి నుంచే హుటాహుటిని దేవాదాయ శాఖ మంత్రి గారిని తిరుపతి వెళ్ళమంటాం, వెళ్ళి పరిస్థితులు సమీక్షించి తగిన చర్యలు తీసుకోమంటాం చెప్పడం జరిగింది ఆయన. అదేవిధంగా అది జరిగిన వెంటనే ప్రైమ్ మినిస్టర్ గారు అటు వెళ్ళగానే ఈయన విజయవాడ అక్కడికి తిరుపతి వెళ్ళడం, తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన సంఘటనలన్నీ కూడా చూడడం, బాధితుల్ని పరామర్శించాడు ఆయన. అదేవిధంగా వాళ్ళకి మృతుల కుటుంబాలకు ఏం చేయాలని కూడా చేశాడు. అంతేకాకుండా ప్రైమాపేసి తెలుసుకుని అక్కడ ఏం జరిగిందో ముందు ప్రైమాపేసిగా తెలుసుకుని అక్కడికక్కడే కొంతమంది అధికారుల్ని సస్పెండ్ చేయడం కానీ లేకపోతే ట్రాన్స్ఫర్ చేయడం కానీ చేశాడు ఆయన. అంతేకాకుండా దాని మీద ఎంక్వైరీ కూడా ఆర్డర్ చేశారు ఆయన. ఒక ప్రభుత్వ అధినేతగా ఆయన చేయవలసినంత ఆయన చేశాడు ఆయన. దానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా అక్కడికి వెళ్ళడం తప్పేం కాదు. ఎందుకంటే ప్రతిపక్ష నేతగా ఏదైనా సంఘటన జరిగిన అక్కడికి వెళ్ళడం, ఇది ప్రభుత్వ వైఫల్యం అనడం అనేది మామూలు జనరల్గా జరుగుతున్నది. అయితే ఆయన దాన్ని పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకోవడం కోసం కిరాజనాలు తీసుకెళ్లి అక్కడ సీఎం సీఎం అని అర్పించుకోవడం, హాస్పిటల్ కూడా గందరగోళం చేయడం అనేది అది కరెక్టా అని నేను ప్రశ్నిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు చాలా వైఫల్యం చెందాడు ఈ విషయంలో అంటాడు ఆయన. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటన పెట్టుకున్న మూలంగా ఈ పోలీసు ఫోర్స్ అంతా అక్కడికి వెళ్ళిపోయింది, ఇక్కడ పోలీస్ ఫోర్స్ లేదు, సరైన పోలీస్ ఫోర్స్ లేదు, దాని మూలంగా ఇక్కడ ఈ దుర్ఘటన జరిగింది, సరైన సెక్యూరిటీ కల్పించలేకపోయారు అని చెప్పేసి ఆయన ఏదో మాట్లాడాడు. ఈయన ఒక పరదాల ముఖ్యమంత్రి. ఈయన పరదాల చాటు నుంచి ఎప్పుడు ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఎప్పుడు బయటకు వచ్చిన దాఖలా కూడా ఎప్పుడు కూడా లేవు. అలాంటిది ఎన్నో ఆయన హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా దాదాపు 1,00,000 మందికి పైగా వివిధ ప్రమాదాల్లో, నా దగ్గర లిస్టు కూడా ఉంది కాబట్టి, వివిధ ప్రమాదాల్లో మరణించిన వాళ్ళు మరణించారు ఉన్నారు అక్కడ, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు అక్కడ. మనకి మన జిల్లాలో కచ్చులూరు బోటు ప్రమాదం, ఆ బోటు దానికి సామర్థ్యం ఏంటో అనేది దానికి ఎవరన్నా దాన్ని ఇన్స్పెక్ట్ చేశారని కూడా తెలియకుండా జనాలు ఎక్కించడం, బోటు ప్రమాదానికి గురవడం అనేది మన అందరికీ తెలుసు. అదేవిధంగా ఆయన సొంత జిల్లా కడప జిల్లాలో అన్నమయ్య డాము కొలాప్స్ అయినప్పుడు ఎంతమంది, 30 మంది పైగా చనిపోయారు అప్పుడు. అలా ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. అక్కడ వైజాగ్లో ఫ్యాక్టరీ, ఇలా ఎన్నో ప్రమాదాలు జరిగినాయి. ప్రమాదాలు జరిగినప్పుడు ఆయన అక్కడ ఎక్కడైనా సందర్శించాడా, పరామర్శించాడా, ఏమైనా చేశాడా? ఆయన పైగా లా అండ్ ఆర్డర్ గురించి ఆయన తెలుగుదేశం పార్టీ హయాంలో లా అండ్ ఆర్డర్ కొలాప్స్ అయిపోయిందని మాట్లాడతాడు ఆయన. గత వైసీపీ పరిపాలనలో లా అండ్ ఆర్డర్ ఎంత వైభవంగా వెలిగిందో అనేది ఆ జనాలందరికీ కూడా తెలుసు. అది ఆయన చాలా హాస్యాస్పదంగా ఉంది ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని మించిన క్రైసిస్ మేనేజ్మెంట్ తెలిసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే అది మనకి తూర్పుగోదావరి జిల్లాలో అప్పుడు కోనసీమలో ఉప్పెన వచ్చినప్పుడు ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, అదేవిధంగా వైజాగ్లో హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా మరి ఆయన క్రైసిస్ మేనేజ్మెంట్కి ఒక ఉదాహరణలు, కొన్ని ఉదాహరణలు మాత్రమే. కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఆయన చేయాల్సిన పనులన్నీ ఆయన చేశాడు. ఆయన నువ్వు ప్రతిపక్ష నేతగా నువ్వు అక్కడికి వెళ్ళి కిరాయి జనాలు తీసుకెళ్ళి నీ క్యాబినెట్ లో మంత్రిగానే చేశాడు ఆయన. ఇప్పుడు దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు ఆయన అంటున్నాడు, నువ్వు వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి వాళ్ళతో మాట్లాడించావని చెప్పేసి. ఎందుకు వచ్చిన కర్మయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ప్రతిపక్ష నేతగా మళ్ళీ అధికారంలో రావాలనుకుంటే మీరు తెలుగుదేశం పార్టీ చేసిన తప్పులు ఏమైనా ఉంటే దాని మీద ప్రజాోద్యమాలు చేయండి, తర్వాత మీరు వెళ్ళండి. అంతేగాని ఈ దొంగదారులు ఎందుకు మీరు? ఇది కాదు, కరెక్ట్ కాదు, జనం అంతా చేయంటున్నారు దీనికి. అదేవిధంగా అక్కడ దీన్ని ఇప్పుడు సెక్యూరిటీ, సరైన సెక్యూరిటీ లేదంటున్నారు. అక్కడ శంషి వాజ్పేయి గారు ఇక్కడ మనకి ఇది మన రాజమండ్రి ఎస్పీగా పనిచేసింది ఆవిడ, ఇప్పుడు అక్కడ ఇంపార్టెంట్ పొజిషన్లో ఉంది ఆవిడ. ఆవిడ చెప్పింది 1500 మందిని అక్కడ డిప్లాయ్ చేసే అక్కడ సెక్యూరిటీలో లోపం ఏమి లేదు, ముఖ్యమంత్రి గారి పర్యటనకి దీనికి సంబంధం లేదని ఆవిడ చెప్పడం కూడా జరిగింది. అంతేకాకుండా ఇంకో మాట మాట్లాడాడు ఆయన, చంద్రబాబు నాయుడు గారికి దైవభక్తి లేదంటాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారి దైవభక్తి గురించి వెంకటేశ్వర స్వామి గారి మీద వారి మీద ఆయనకున్న దైవభక్తి గురించి ఈయన మాట్లాడడానికి ఏమాత్రం అర్హత ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మీకు? ఎందుకంటే తిరుపతి నియమ నియమావళిలో అన్యమతస్తులు ఎవరైనా వెళ్ళొచ్చు అక్కడికి, కాకపోతే మీకు డిక్లరేషన్ ఇవ్వాలి. అక్కడ ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఇచ్చారు అక్కడ డిక్లరేషన్. ఇందిరాగాంధీ కన్నా గొప్పవాడు నువ్వు డిక్లరేషన్ ఇవ్వడానికి ఎందుకు నువ్వు నిరాకరించి నువ్వు లోపలికి వెళ్ళిపోయావు, బలవంతంగా లోపలికి వెళ్ళిపోయావు, నీ అధికారాన్ని ఉపయోగించుకుని. నీ భక్తి ఉందని అంటే ఎవరు నమ్ముతారు? కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా అనవసరమైన విషయాలు మీరు మాట్లాడి మీరు ప్రజలలో డైవర్ట్ చేయడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. జరిగిన దుర్ఘటన అని అందరూ కూడా భావిస్తున్నారు. దీనికి బాధ్యులైన వాళ్ళు కంపల్సరిగా శిక్షించి తీరవలసిందే, ఎవరైనా దాంట్లో సందేహం లేదు. అయితే కొంతమంది వ్యాఖ్యానాలు చేస్తున్నారు, పలానా వాళ్ళని మీరు చర్య తీసుకోవాలి, పలానా వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి. ఈ పలానా వాళ్ళ మీద కేసులు పెట్టాలి, పలానా వాళ్ళు శిక్షించడానికి మనం జడ్జిలేం కాదు.
ఆల్రెడీ ఎంక్వైరీకి ఆర్డర్ చేశారు సీఎం గారు. అది ఎంక్వైరీలో తప్పు ఉన్నది, ఎవరిదైతే తప్పు చేశారో వాళ్ళ మీద డెఫినెట్ గా చర్య తీసుకుంటారు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఒకవేళ అప్పుడు మీరు మాట్లాడడం కానీ ఇప్పుడు నుంచి మనం ఏదో ప్రెస్లో రావడం కానీ ప్రజల్లో దృష్టిలో పడడం కోసం మాట్లాడడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఆ తర్వాత తిరుమలలో అక్కడ చైర్మన్ టిటిడి బోర్డు చైర్మన్ గారికి టిటిడి ఈఓ మధ్య జరిగిన ఒక సంవాదం గురించి పేపర్లో డైరెక్ట్ వెర్బాటం కూడా వచ్చింది. అది కరెక్ట్ అయితే మాత్రం చాలా సహించి, అందులోనే సీఎం గారి సమక్షంలో, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో అలా జరిగింది. ఒక అధికారి ఒక చైర్మన్ గారి మీద ఇలాగా మాట్లాడడం అనేది, ఏకవచన ప్రయోగం చేసి మాట్లాడడం అనేది చాలా, అది ప్రజల్లో ఒక చర్చనీయాంశం అవడంలో తప్పే లేదు. కాబట్టి అందులోని చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో ఇలా జరగడం తప్పది. దీన్ని తీవ్రంగా ఖండిస్తాం అందరూ కూడా. ఎవరైతే ఆ అధికారి ఉన్నాడో ఆ అధికారి మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, ఎందుకంటే చైర్మన్ గారి గురించి ఆయన చాలా పద్ధతి అయిన మనిషి అని మేము విన్నాం. కాబట్టి అటువంటిది అక్కడ జరిగింది. అదేవిధంగా నేను జరిగిన బోర్డు సమావేశంలో కూడా బోర్డు మెంబర్స్ అందరూ కూడా మాట్లాడారు, చైర్మన్ గారు తప్పు, సారీ ఈఓది తప్పు, అధికారులదే తప్పు అని చెప్పేసి. అది మా అధికారులు మాకేం చెప్పట్లేదు అని మీకేం చెప్పేది అని అడుగుతున్నాడు ఆయన. అంటే దాన్ని బట్టి అర్థం ఏంటంటే మొత్తం చేసి కార్యక్రమాలు వాళ్ళే చేస్తున్నారు అనమాట, అధికారులే చేస్తున్నారా? అధికారులే అక్కడ ఈ బందోబస్తు ఏర్పాట్లు, ఈ కింద జరిగిన దుర్ఘటన కూడా బాధ్యత మీరే తీసుకోవాలి అప్పుడు అటువంటిప్పుడు. కాబట్టి ఇవన్నీ కూడా దీని మీద ఆలోచించాలి. ఎందుకంటే ప్రజల్లో చర్చనీయాంశం అవుతున్నాయి ఇవన్నీ కూడా. అది చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి సారించి దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.